ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. భగవన్నామ స్మరణతోనే మానవ జీవితం సఫలీకృతం. దివ్యాంగుల సేవతో జగదీష్ ధన్యులయ్యారు. దివ్యాంగుల సేవలో ప్రభుజీ వేదాంత చైతన్య దాస్ స్వామీజీ. వివరాలు చూసుకుంటే, విర్కో ఫౌండేషన్ ఆర్థిక సహకారంతో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ. భగవన్నామ స్మరణతోనే మానవ జీవితాలు సఫలీకృతమవుతాయని ఇస్కాన్ టెంపుల్ సహా అధ్యక్షులు హెచ్జి వేదాంత చైతన్య దాస్ స్వామీజీ తెలిపారు. కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలోని శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విర్కో ఫౌండేషన్ వారి ఆర్థిక సహకారంతో బుధవారం నిర్వహించిన దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సనాతన ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ దేవుని సేవలో తరించాలన్నారు. భగవన్నామ స్మరణతోనే అది సాధ్యమవుతుందన్నారు. అవయవాలన్నీ సవ్యంగా ఉన్నప్పటికీ మానసికంగా ఇబ్బంది పడుతున్న ఎంతోమంది యువత, అవయవాలన్నీ సవ్యంగా ఉన్నప్పటికీ మానసికంగా ఇబ్బంది పడుతున్న ఎంతోమంది యువత ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, అటువంటి వారిని వికలాంగులుగా పరిగణిస్తున్నారన్నారు. అవయవాలు కోల్పోయిన ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని ఈ సందర్భంగా స్వామీజీ దివ్యాంగులను ఉద్దేశించి మాట్లాడారు. దేశ నలుమూలల నుంచి వస్తున్న లక్షలాది మంది దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలను అందించడంతో పాటు వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతున్న ట్రస్ట్ చైర్మన్ ధన్యులని కొనియాడారు. ముందుగా ట్రస్ట్ ప్రాంగణంలో అవయవ తయారీ కేంద్రం, గురుదేవ హాస్పిటల్స్ను స్వామీజీ సందర్శించారు. అనంతరం విర్గో ఫౌండేషన్ వారి సిఎస్ఆర్ నిధులు సుమారు 20 లక్షలతో సమకూర్చిన 288 మందికి దివ్యాంగులకు సిఈఓ తిరుమూరి ప్రవీణతో కలిసి స్వామీజీ చేతుల మీదుగా కృత్రిమ కాళ్ళు, చేతులు, బ్లైండ్ స్టిక్స్, చంకకర్రలు, చెవిటి మిషన్లు, వీల్ చైర్స్ వంటి ఉపకరణాలను ఉచితంగా అందజేశారు. 100 మంది అంధులకు పింఛన్లు, 200 మంది వృద్ధులకు బియ్యం పంపిణీ చేశారు. కార్యక్రమంలో బిఎంఎస్ ఆల్ ఇండియా ఆర్గనైజింగ్ కార్యదర్శి బి సురేంద్రన్ జీ, రాష్ట్ర కార్యదర్శి కె లోవారెడ్డి, కృష్ణా కళాశాల English lecturer Ramarao, గురుదేవా చారిటబుల్ trust chairman Raparthi Jagadish Kumar, vice chairman doctor Phanindra, doctor Raghavendra, doctor Kishore, RSS కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.